మోహన్ బాబు నిర్మాణంలో manchu vishnu నటించిన సినిమా కన్నప్ప. ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించారు. బుల్లితెరపై రామాయణ్, మహాభారతం వంటి అద్భుతమైన సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించడం విశేషం. ఇందులో ప్రభాస్ ముఖ్యమైన పాత్ర పోషించడంతో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అలాగే ఇందులో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ కీలక పాత్రలు పోషించారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, ట్రైలర్ సినిమాపై మరిన్ని అంచనాలు పెంచేశాయి. జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని గ్రాండ్ గా రిలీజ్ చేశారు. ఇప్పటికే ఈ చిత్రానికి ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. ఈ క్రమంలో కన్నప్ప చిత్రాన్ని ఉద్దేశిస్తూ చేసిన ట్వీట్ ఇప్పుడు నెట్టింట అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. తన అన్న విష్ణు పేరును ప్రస్తావించకుండానే మూవీ టీంకు ఆల్ the best చెప్పారు. ఈ సినిమా విజయం సాధించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. కన్నప్ప టీంకు శుభాకాంక్షలు. మా నాన్న, ఆయన టీం ఈ సినిమా కోసం చాలా సంవత్సరాల పాటు కష్టపడ్డారు. ఈ సినిమా పట్ల ఎంతో ప్రేమను కురిపించారు. సినిమా బ్లాక్ బాస్టర్ విజయం సాధించాలని నేను ప్రార్థిస్తున్నాను. My little champions Ari, విని, అవ్రామ్లను బిగ్ స్క్రీన్ మీద చూడటానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను. Tanikella Bharani life long dream రేపు సజీవంగా మారుతున్నందున చాలా సంతోషంగా ఉంది. ఇక Prabhas golden heart, god of the gods Mohan Lal, Prabhudeva, Akshay Kumar తో పాటుగా ఈ మూవీపై ప్రేమతో, నమ్మకంతో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ పెద్ద తెరపై ప్రకాశించడం చూడాలని వెయిట్ చేస్తున్నాను. ఈ ప్రయాణాన్ని శివుడు ప్రేమతో ఆశీర్వదించాలి అంటూ manchu manoj tweet చేశారు. అలాగే blockbuster vibes, mythology on screen అంటూ హ్యాష్ ట్యాగ్ జత చేశారు. ప్రస్తుతం manchu manoj చేసిన ట్వీట్ ఇప్పుడు నెట్టింటా తెగ వైరల్ అవుతోంది. గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్న సంగతి తెలిసిందే. manchu vishnu, మనోజ్ ఇద్దరు తీవ్ర స్థాయిలో ఘర్షణ పడుతున్నారు. చాలా కాలంగా ఇద్దరి మధ్య జరుగుతున్న గొడవలు ఇటీవల కాస్త రోడ్డెక్కాయి. దీంతో ఒకరిపై మరొకరు విమర్శలు, ఆరోపణలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే కన్నప్ప సినిమాపై manchu manoj tweet చేయటం ఆసక్తికరంగా మారింది. అయితే తన పోస్ట్లో manchu vishnu పేరును మాత్రం ఎక్కడా ప్రస్తావించలేదు.